నమస్కారం, welcome to GK News 9.
Karimnagar ప్రజలందరికీ కూడా నమస్కారం. కరీంనగర్ నగర ప్రథమ పౌరుడు సునీల్ రావు గారు రేపు బీజేపీలో చేరుతున్నట్టు మేము మెసేజ్ను చూడడం జరిగింది, ఫ్లెక్సీలో కూడా చూడడం జరిగింది. సునీల్ రావు గారు, మీరు బీజేపీలో చేరుతున్నందుకు ఒక BRS పార్టీ కార్యకర్తగా కరీంనగర్ నగర పౌరునిగా చాలా సంతోషపడుతున్నా. ఎందుకంటే మీరు కరీంనగర్ నగరంలో బీఆర్ఎస్కు పట్టిన ఒక శనిగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో మనం చూస్తే కరీంనగర్ నగరంలో గంగుల కమలాకర్ గారికి 2018లో మెజార్టీ వస్తే ఈసారి గంగుల కమలాకర్ గారికి కరీంనగర్లో మెజార్టీ తగ్గించినటువంటి నాయకుడు నువ్వు. ఎందుకు అంటే స్మార్ట్ సిటీలో రవీందర్ సింగ్ గారు, బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు కష్టపడి కరీంనగర్ నగరాన్ని స్మార్ట్ సిటీ జాబితాలో చేరుస్తే నువ్వు దాన్ని అవినీతిగా మార్చి ఈరోజు 100 కోట్ల రూపాయలు అవినీతి దాంట్లో దోచుకొని నువ్వు ఈరోజు కరీంనగర్ నగరానికి BRS పార్టీని దెబ్బతీసినటువంటి వ్యక్తిగా ఈరోజు నువ్వు బీజేపీలోకి చేరుతున్నావు. చాలా సంతోషపడుతున్నారు కరీంనగర్ ప్రజలు. ఎందుకంటే నీ చరిత్రనే చూసుకుంటే ఈరోజు వినోదాన్ని నేను నమ్మి మేయర్ చేస్తే వినోదన్న పక్కల బల్లెంలాగా దిగి వినోదన్నను మోసం చేసినావు. గంగుల కమలాకర్ గారు నీకు స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు అంటివి, ఎన్నోసార్లు మీటింగ్లలో ప్రాణ స్నేహితుడు అంటివి. ఆ ప్రాణ స్నేహితుడిని కూడా గొంతు కోసినటువంటి చరిత్ర నీది. నువ్వు రేపొద్దున నిన్ను చేర్చుకునేటువంటి బండి సంజయ్ గొంతును కూడా కోసేటువంటి వ్యక్తి సునీల్ రావు. ఈరోజు స్మార్ట్ సిటీ పేరు మీద నువ్వు చేసినటువంటి అవినీతి మీద ఇదే పార్లమెంట్ సభ్యులు, ఇప్పుడున్నటువంటి కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ గారు గతంలో ఫిర్యాదులు చేసిండ్రు, కరీంనగర్ స్మార్ట్ సిటీ పేరు మీద అవినీతి జరుగుతుంది అని. మరి ఏం నిరూపణ జరిగిందని ఈరోజు నువ్వు పునీతును అయిపోయినవంటూ బీజేపీలో చేరుతున్నావు? నువ్వు జరిగినటువంటి అవినీతి ఏమైపోయింది? ఇలా బండి సంజయ్ గారు ఫిర్యాదులు చేసినటువంటి బండి సంజయ్ గారు ఇలా నేను పార్టీలో చేర్చుకుంటున్నా, మీ వాటాలు ఏమైనా సెట్ అయిపోయినాయా? కేంద్ర మంత్రిని పట్టుకొచ్చి ఇలా ప్రారంభోత్సవాలు చేసుకొని అంతా సెటిల్మెంట్లు చేసుకున్నారా మీ వాటాలు? వాటాలు సెటిల్మెంట్లు జరిగిన తర్వాత నువ్వు బీజేపీలో చేరుతున్నావా? కరీంనగర్ ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు వినోద్ కుమార్ గారిని మోసం చేసినాను అంటే ఈ లెక్కన చూస్తే మొన్న జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో కూడా బోయిన్పల్లి వినోద్ కుమార్ గారిని నువ్వు మొత్తం మోసం చేసి వినోద్ కుమార్ గారి దగ్గర అన్ని రకాల లబ్ధి పొంది మేయర్ పదవిని పొందినవు, గుర్తింపును పొందినవు, ఆర్థికంగా బలపడ్డావు. అవన్నీ జరిగిన తర్వాత ఈరోజు ఎన్నికల సమయానికి వచ్చే వరకు మీరు బోయిన్పల్లి వినోద్ కుమార్ గారికి వెన్నుపోటు పొడిచి బండి సంజయ్ గారికి మద్దతు పలికి, ఆ మద్దతు పలికినందుకు కారణంగా ఈరోజు నువ్వు బీజేపీలో చేరుతున్నావు. మేము చాలా సంతోషపడుతున్నాం ఒక BRS పార్టీ కార్యకర్తగా. ఎందుకంటే నీ లెగ్గే పెద్ద ఐరన్ లెగ్. నువ్వు ఏ నాయకుని దగ్గరైతే పోతావో ఆ నాయకుడిని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తివి నువ్వు. ఆ నాయకుణ్ణి వెన్నుపోటు పొడిచేటువంటి చరిత్ర నీకుంది కనుక రేపొద్దున బండి సంజయ్ గారు కూడా అదే చరిత్ర జరుగుతుంది కనుక మేము బండి సంజయ్ గారికి ముందస్తుగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇట్లాంటి నాయకులను చేర్చుకోవడం ద్వారా నీ పార్టీ ఏదో ఎదుగుతుంది అనుకోవచ్చు, కానీ కరీంనగర్ నగర ప్రజల దృష్టిలో భారతీయ జనతా పార్టీ వందల కోట్ల అవినీతికి పాల్పడ్డటువంటి ఈ సునీల్ రావును చేర్చుకుంటే గుర్తింపు పోతుంది బండి సంజయ్ గారు. ఈరోజు 24 గంటలు కాలే, నువ్వు ఈరోజు ఏం మాట్లాడినావు? మేము రాజకీయాలకు చేయదలుచుకోలేదు, మేము రాజకీయాలకు అతీతంగా కరీంనగర్ నగర అభివృద్ధిని చేస్తా అని చెప్పి మాట్లాడినటువంటి బండి సంజయ్ గారు 24 గంటలు కాలే తెరుచుకుంటున్నావు అంటే వేదిక మీద మాట్లాడింది ఒక నీతి, నువ్వు మళ్ళీ చేసేది ఒక నీతి. ఎందుకు? ఏమవసరం వచ్చింది ఈ సునీల్ రావును ఇమ్మీడియట్గా 24 గంటలు గడవక ముందు చేర్చుకోవడం, అవినీతి అనకుండా చేర్చుకోవడం ఎందుకు? ఏమవసరం వచ్చింది? ఇలా రాజకీయ నువ్వు కరీంనగర్ ప్రజలందరూ కూడా చూసినారు మీరు మాట్లాడినటువంటి హౌసింగ్ బోర్డు కాలనీలో కేంద్ర మంత్రి ఖట్టర్ గారి సమక్షంలో మాట్లాడినటువంటి మాట. మీరేమన్నారు? కరీంనగర్ అభివృద్ధిలో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మేమందరం కూడా కరీంనగర్ అభివృద్ధిని చేస్తామని చెప్పినటువంటి మీరు 24 గంటలు గడవక ముందే ఒక పార్టీని కాదని ఇంకో పార్టీలో చేర్చుకోవడం ఈ రాజకీయాలకు ఎందుకు తెరలేపినారు బండి సంజయ్ గారు? ఒకసారి మీరు మాట్లాడినటువంటి మాటలను కూడా ఆత్మ విమర్శ చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.